దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, కృప మీ అందరికీ తోడయుండునుగాక. మనం చూసినట్లయితే గనక అపోస్తుడైనటువంటి పౌలు ఆ యొక్క సంఘాలకు పత్రికలు రాస్తున్నప్పుడు చివరిలో రాసే మాట కృప మీ అందరికీ తోడయుండునుగాక. అంటే ఆ సంఘానికి, సంఘంలోని జనులందరికీ కూడా, మాటలు చదువుతున్న వారందరికీ కూడా ఆ యొక్క దేవుని యొక్క కృప తోడయుండి వారిని నడిపించాలనేసి పౌలు ఆ మాటను రాసేవాడండి. మన జీవితంలో దేవుని యొక్క కృప బలహీనత విషయంలోనూ, అంత మా అనారోగ్య పరిస్థితుల్లోనూ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ అన్ని విషయాలలో కూడా దేవుని యొక్క కృప నీకు నిశ్చయముగా తోడయుండి నడిపించునుగాక. కృప నిన్ను అన్ని విషయాలలో నీకు తోడుయుండి నడిపించునుగాక. దేవుని యొక్క కృప అన్ని పరిస్థితుల్లో, కఠినమైన పరిస్థితులైనా, సరళమైన పరిస్థితులైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఉన్నతమైనటువంటి పరిస్థితి అయినా, హీన స్థితి అయినా, అన్ని విషయాలలో నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఆ అన్ని స్థితులలో కూడా దేవుని యొక్క మహాకృప మీ అందరికీ కూడా తోడయ్యుండునుగాక. పరిశుద్ధుడా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ మాటను బట్టి కృప మాకు తోడుగా ఉండి నడిపించి సహాయం చేయవలసిందిగా యేసు నామంలో వేడుకుంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.